నెక్స్ట్ మురళి వెనక్కి వెళ్ళిపో మళ్ళీ. నెక్స్ట్ నువ్వు కంటిన్యూ అవ్వాలి. శశి హైట్ పెంచరా, హైట్ పెంచు, హైట్ పెంచు. నెక్స్ట్ నెక్స్ట్ అందరూ అయ్యాక పెంచాలి శశి, అందరూ అయ్యాక. తగిలేశాడా? ఒరే నువ్వు అయిపోయావు. నెక్స్ట్ హైట్ పెంచు, హైట్ పెంచు, హైట్ పెంచు. అది అవుట్ అంటే వెళ్ళిపో. ఫుల్ నిలబడు, ఫుల్ నిలబడు. పేరు ఉప్పు మూట. మీ యొక్క ఉప్పు బస్తాని ఎవరు వెళ్ళి ఎక్కువ దూరం మోస్తారో వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారో వాళ్ళు గెలిచినట్టు. ఓకేనా? Start. Jayavardhan out, Jayavardhan out. Okay, Murali first, Murali first, second ఏమొచ్చి శ్యామ్.